Close your eyes.
బ్రహ్మర్షి పత్రిజీ గారి ఆశీస్సులతో ఇంత అద్భుతమైన అవకాశం కలిగింది.
Just close your eyes. Don't do any work.
Sir, Karthi sir,
Sit properly. Thirty seconds.
sir చక్కగా ఒకేసారి కళ్ళు తెరవకుండా మీ రెండు చేతులు తీసుకుని రెండు కళ్ళ మీద బోర్లించుకో.
Twenty, ten, nine, eight, seven, six, five, four, three, two, one, zero.
ఎవరు ఒకేసారి కళ్ళు తెరవద్దు please. మీ రెండు చేతులు రెండు కళ్ళ మీద బోర్లించండి ఒక టెన్ సెకండ్.
చేతులు రెండు తీసుకెళ్ళి కళ్ళ మీద పెట్టుకుందాం. Your hands.
Hey boys, Anjaneya Swami చూస్తున్నాడు మనందరినీ కూడా ధ్యానం చేస్తున్నారు లేదని.
Relax your eyes.
ఎవరైతే పరిపూర్ణంగా పర్ఫెక్ట్గా ధ్యానం చేస్తారో
Totally relax your body.
వేళ్లలో వేలు పెట్టుకోండి హాయిగా. పైన కూర్చున్న వాళ్ళైతే వీలు పెడితే లెగ్స్ క్రాస్ చేయండి. కింద బాసు పెట్టేసి కూర్చున్న వాళ్ళు అయితే స్థిర సుఖాసనంలో కూర్చోండి హాయిగా. కళ్ళు మాత్రం ఎవరు తెరవద్దు, కండిషన్, కళ్ళు మాత్రం తెరవకూడదు ఒక టూ మినిట్స్. ఎవరు ఎవరు ఫ్రెండ్స్ చేస్తున్నారో లేదని చూడొద్దు, నువ్వు చేస్తున్నావో లేదని చూసుకో. ఎవరి ధ్యానం వారికి శక్తిని,
Only five minutes more.
ఎవరి ధ్యానం ఎవరి మెడిటేషన్ వాళ్ళకి ఎనర్జీ ఇస్తుంది, ఎవరి meditation వాళ్ళకి అద్భుతమైన అనుభవాన్ని కలిగిస్తుంది, ఎవరు మెడిటేషన్ చేయటం వల్ల వాళ్ళకి మన యొక్క స్టడీస్లో అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది.
This is the precious time, valuable time, my dear students. Do meditation properly as possible as your time limited.
కాన్సన్ట్రేషన్ పవర్ పెరుగుతుంది, teacher చెప్పేది ఈజీగా అర్థమవుతుంది. నువ్వు ఈ జీవితంలో ఏది సాధించాలంటే అదే సాధించు.
Every day practice meditation.
Girls, please don't talk, please do what is say.
Sitting comfortably.
Why need, what is the need of open your eyes? Please cards పక్కన పెట్టండి, చేతులు వచ్చి వేళ్ళలో వేలు పెట్టండి, వేళ్ళ వేలు పెట్టండి.
శాకాహారం జిందాబాద్,
జిందాబాద్ జిందాబాద్
శాకాహారం జిందాబాద్,
జిందాబాద్ జిందాబాద్.
శాకాహారం జిందాబాద్.
చెయ్యాలి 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 చెయ్యాలి, కట్టాలి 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 కట్టాలి.
శాకాహారం చేయాలి, పిరమిడ్ ధ్యానం చేయాలి, పిరమిడ్లు ఎన్నో కట్టాలి, పిరమిడ్లు ఎన్నో కట్టాలి.
ధ్యానం అంటే ధ్యానం అంటే ముక్కులోన గాలి, ముక్కులోన గాలి, ముక్కులోన గాలి.
శ్వాస మీద ధ్యాస, శ్వాస మీద ధ్యాస, ముక్తికి మరి దారి, ముక్తికి మరి దారి, ముక్తికి మరి దారి
ఆరోగ్యమే ఆరోగ్యమే ఆరోగ్యమే.
చేసి మన తాత్కాలికమైన రుచి కోసం, ఆనందం కోసం మరి జీవిస్తూ వాటిని చంపి తింటున్నాం మిత్రులారా. ఇవి ఎంతవరకు ధర్మమో ఒక్కసారి ఆలోచించండి. మనకి ఎలాగైతే మన మెడ మీద కత్తి పెట్టి మరి ఉంటే మనకెలా భయము బాధ కలుగుతాయో, అలాగే ఆ జీవిని చంపేటప్పుడు ఆ జీవి కూడా అలాగే భయపడుతుంది, బాధపడుతుంది. మరి అలాంటప్పుడు ఆ జీవిలో మరి ఆ భయంతో కూడిన విషపూరితమైన రసాయనాలు మరి ఆ శరీరం అంతా వ్యాపిస్తాయి. అప్పుడు ఆ మాంసాన్ని మనం తిన్నప్పుడు మనకు కూడా మన శరీరంలో కూడా మరి భయము, కోపము, మరి తెలియని ఆందోళన, ఇలాంటి అనేక రకమైన మానసిక రుగ్మతలు మన శరీరంలోకి ప్రవేశిస్తాయి మిత్రులారా ఆ మాంసం ద్వారా. కాబట్టి ఏ జీవిని, ఏ కోడిని, ఏ మేకను, ఏ చేపను, ఏ పందిని చంపి తినే హక్కు మనకు లేదు మిత్రులారా. మనకి సమృద్ధిగా శాకాహారం లభిస్తున్నప్పుడు కోళ్లను, మేకలను మరి చంపి తినటం ఎంతవరకు ధర్మం మిత్రులారా ఆలోచించండి. మీరు అనుకోవచ్చు, మన మా పూర్వీకులందరూ, మా తాతగారులు, మరి మా తండ్రులు, మా అమ్మలు, అమ్మమ్మలు అందరూ తిన్నారు కదా, మరి వారు ఆరోగ్యంగానే జీవించారు కదా అని మీరు అనొచ్చు మిత్రులారా. ఒక్కసారి ఆలోచించండి. ఒక మామిడి పండు కావాలంటే మరి మామిడి విత్తనం నాటాలి, ఆ విత్తనము మొలకెత్తాలి, అది వృక్షంగా మారాలి, పూత పూయాలి, ఆ కాయలు కాసి పండినప్పుడే మరి వాటిని మనం ఆ మామిడి పళ్ళను ఆస్వాదిస్తాం. దీనికి కొన్ని సంవత్సరాల కాలం పడుతుంది మిత్రులారా. అలాగే మనం ఈరోజు ఆ కోళ్లను, మేకలను, చేపలను చంపటం వల్ల వచ్చే పాపము మన జీవితంలో కొన్నాళ్ళైన తర్వాత మన భవిష్యత్తులో తప్పకోకుండా కర్మ ఫలాలను అనుభవించాల్సి వస్తుంది మిత్రులారా. కాబట్టి దయచేసి మనం ఆరోగ్యంగా, ఆనందంగా మన కుటుంబం అంతా సుఖశాంతులతో మరి వర్ధిల్లాలి అంటే ఏ జీవిని చంపవద్దు. ఆహారం కోసం కానీ, విందు వినోదాల పేరుతో కానీ, అమ్మవారికి జంతు బలులు మొక్కుబడుల పేరుతో కానీ ఏ కోడిని, ఏ మేకను, ఏ చేపను చంపవద్దు మిత్రులారా. దయచేసి ఈ క్షణం నుంచి తెలియనప్పుడు మేము కూడా తిన్నాం మిత్రులారా. ఒక మహానుభావుడు మా జీవితంలోకి ప్రవేశించి మరి మాకు తెలియచెప్పటం మూలాన, బ్రహ్మర్షి పితామహ సుభాష్ పత్రిజీ తెలియజేయటం మూలాన మేము ఆ హింసా మార్గాన్ని వదిలి చక్కగా ధ్యానం చేసుకుంటూ శాకాహారం తింటూ ఆరోగ్యంగా ఆనందంగా మా కుటుంబాలతో జీవిస్తున్నాం మిత్రులారా. మేము పొందిన ఆనందాన్ని మీ అందరికీ తెలియజేయాలనే సదుద్దేశంతో ఈరోజు ఈ ర్యాలీ నిర్వహించబడుతుంది మిత్రులారా. కాబట్టి దయచేసి ఈ క్షణం నుంచే ఈ క్షణం నుంచే మనం శాకాహారులుగా మారదాం, హింసా మార్గాన్ని వదిలివేద్దాం, అహింసా ధర్మాన్ని పాటిద్దాం మిత్రులారా. అహింసో.
పరమో ధర్మః. జగద్గురు బ్రహ్మర్షి పత్రిజీకి, గాంధీ మహాత్ముడికి, గాంధీ మహాత్ముడికి, పంచభూతాలకు, పంచభూతాలకు, పంచభూతాలకు జిందాబాద్ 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 జిందాబాద్. శాకాహారం జిందాబాద్ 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 జిందాబాద్.
తినాలి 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 తినాలి. ఆరోగ్యమే ఆరోగ్యమే ఆరోగ్యమే.
మహాభాగ్యం,
మన పిల్లల ఆహారం, మన పిల్లల ఆహారం, పెద్దల ఆహారం, రుచికరమైన ఆహారం, శక్తివంతమైన ఆహారం, రోగాలు రాని ఆహారం, రోగాలు రాని ఆహారం, రోగాలు రాని ఆహారం, శాకాహారం, శాకాహారం, అమృతాహారం, శాకాహారం, అమృతాహారం.
శాకాహారం, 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 అమృతాహారం, అమృతాహారం, శాకాహారం, అమృతాహారం.
ఆరోగ్యమే ఆరోగ్యమే ఆరోగ్యమే. ఆరోగ్యంగా జీవిద్దాం. శాకాహారం, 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 శాకాహారం తీసుకుందాం, ఆరోగ్యంగా జీవిద్దాం. శాకాహారం తీసుకుందాం, శాకాహారం తీసుకుందాం,
ఆరోగ్యంగా జీవిద్దాం, ఆరోగ్యంగా జీవిద్దాం.
మానవుల ఆహారం, మానవుల ఆహారం, శక్తివంతమైన ఆహారం, శక్తివంతమైన ఆహారం, మన పిల్లల ఆహారం, మన పిల్లల ఆహారం. శాకాహారం తీసుకుందాం.